కృష్ణా విశ్వవిద్యాలయం ప- పరిధిలో జరిగే విధంగా అనుమతులు తీసుకుంటా ఉన్నాం. ఈ సంవత్సరం మహిళా నెట్బాల్ మనకి ఇవ్వటం జరిగింది. విజయవంతంగా పూర్తి చేసినందుకు అభినందనలు.
ఒకటి All India Netball Women Tournament మనం ఇంతవరకు fourteen items South Zone All India చేసాము. ఇది ఫిఫ్టీన్త్ది. దానిలో యొక్క ప్రోగ్రెస్ మీకు చెప్పదామని. రెండోది, నేను చేరి ఈ రోజుకి వన్ ఇయర్ అవుతుంది. ఏంటేంటి డెవలప్మెంట్ యాక్టివిటీ చేసాము, ఇంకేం చేయబోతున్నాము అని చెప్పడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాను. దాని సందర్భంగా నేను ఒకసారి ఈ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ మధ్యలో ఏమేమి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసాము, ఎవ్రీ మంత్ ఒక యాక్షన్ ప్లాన్ తో ఫిబ్రవరిలో చేరాము. అక్కడి నుంచి మార్చి నుంచి ప్లేస్మెంట్ ట్రైనింగ్ మీద కాన్సన్ట్రేట్ చేసాము. స్టూడెంట్స్ ముందు ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ సెట్ తయారు చేసి ఏప్రిల్ మేలో ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసాము. హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ప్లేస్మెంట్ ఇస్తూ ఒక్కొక్కరికి ఐదారు ఉద్యోగాలు కూడా ఇస్తూ package three lakhs to seven point two lakhs వరకు యావరేజ్ ప్యాకేజ్ ఇచ్చి ఒక అందరికీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇచ్చి ఆ యొక్క డేటాని గవర్నర్ గారు, ఛాన్సలర్ గారు శ్రీ అబ్దుల్ నజీర్ గారి చేతుల మీదుగా ఆ బ్రోచర్స్ కూడా రిలీజ్ చేసాం, ఆ యొక్క డేటా మొత్తాన్ని. అది ఫస్ట్ అచీవ్మెంట్. నెక్స్ట్ ఏమో కాన్వకేషన్ చేసాం, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ కాన్వకేషన్. ముగ్గురికి ఆనరరీ కాసా డిగ్రీ ఇచ్చాం. దానికేమో మన Honourable Minister of H R D, Electronics, I T and R T G Shri Nara Lokesh గారు వచ్చారు. అలాగే మన ఛాన్సలర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు వచ్చారు, గ్రేస్ చేశారు. అప్పుడే మనం క్యాంటీన్ కూడా ఇనాగ్రేట్ చేసుకున్నాం. ఇప్పుడు తర్వాత బిల్డింగ్స్కి వచ్చేసరికి ఒక ఫార్మసీ బ్లాక్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క కంప్లీట్ అవ్వాలి. ఉమెన్స్ హాస్టల్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్, ఈ ఈ మార్చ్కి అయిపోతుంది, ఏప్రిల్కి. అండ్ బాయ్స్ హాస్టల్ అయితే పెండింగ్ ఉంది. ఆ రెండు ఇప్పుడు త్వరలో నెక్స్ట్ ఈసీ మీటింగ్ లో డెసిషన్ తీసుకుంటాం కంప్లీట్ చేయడానికి. దీని తర్వాత ఇంకొకటి నెక్స్ట్ అంటే పిఎం ఉషా అని ట్వంటీ క్రోర్స్ ప్రాజెక్ట్ వచ్చింది. ఆ ప్రాజెక్ట్ లో ట్వెల్వ్ క్రోర్స్ తో ఒక research scholars hostel, guest house, health centre and computer centre and sump, ladies hostel మీద ఒక ఫ్లోర్ కడుతున్నాం. ఇంకొక eight crores equipment and computers, soft component programs organize చేయడానికి అలొకేట్ చేసుకున్నాం. ఓ thirty nine crores Khelo India sports infrastructure develop చేయడానికి Thirty nine crores Khelo India ప్రోగ్రాంలో అప్లై చేసాం. ఒక హండ్రెడ్ క్రోర్స్ ప్రాజెక్ట్ పూర్ణోదయ స్కీమ్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అప్లై చేసాం. అది ఫైవ్ స్టేట్స్ ఉంది, అది మన స్టేట్ కూడా ఎలిజిబిలిటీ ఉంది. దానికి ఒక హండ్రెడ్ క్రోర్స్ ప్రపోజల్ పెట్టాము. ఇప్పుడు స్టేట్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీకి మళ్ళీ పిఎం ఉషాకి ఇన్నోవేషన్ ఇంక్యుబేషన్ స్టార్ట్అప్ డైరెక్షన్లో మరొక ఫిఫ్టీ క్రోర్ ప్రపోజల్ తయారు చేస్తున్నాం. ఇదే కాకుండా మా ఫ్యాకల్టీ ఒక టెన్ ప్రపోజల్ పెట్టారు వర్త్ ఆఫ్ సిక్స్ క్రోర్స్. అందులో రీసెంట్గా ఒక ప్రపోజల్ యాక్టివ్ కన్సిడరేషన్లో ఉంది ఫిఫ్టీ ల్యాక్స్కి. అలాగే quantum related, biotechnology, bioscience related, supply chain logic proposal, supply Indian knowledge systems related పెట్టారు. అవి కూడా యాక్టివ్ కన్సిడరేషన్లో ఉన్నాయి. తర్వాత రీసెంట్గా కల్చరల్ యాక్టివిటీస్కి వచ్చేసరికి కృష్ణ తరంగ్ చేశాము ఇంటర్ కాలేజీల్లో. తర్వాత ఏమో సౌత్ జోన్కి పంపించాము, ఫోర్టీన్ ప్రైజెస్ విన్ అయ్యి వచ్చారు. ఇప్పుడు ఆల్ ఇండియాకి మార్చ్లో పంపిస్తున్నాం. అలాగే sports event all India women tournament conduct చేస్తున్నాం. ఒక అరవై టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. అందులో మన కృష్ణా యూనివర్సిటీ కూడా ఉంది. ఇప్పుడు ఫైవ్ మ్యాచెస్ ఆడారు, నాకౌట్ నుంచి లీగ్ వచ్చారు, ఫోర్త్ పొజిషన్కి వచ్చారు. ఇంకా ఒక మ్యాచ్ గెలిస్తే బ్రాంజ్ మెడల్ గెలుస్తారు, ఇంకో టూ మ్యాచ్ గెలిస్తే సిల్వర్ మెడల్ గెలుస్తారు, ఇంకో త్రీ మ్యాచ్ గెలిస్తే గోల్డ్ మెడల్ గెలుస్తారు. మన టీం కూడా పెర్ఫార్మెన్స్ చాలా బాగా చేస్తుంది. ఇది అది holistic development of the student కోసం ఈ స్పోర్ట్స్ని, కల్చర్ని బాగా కృష్ణా యూనివర్సిటీ ఎప్పటి నుంచి మనం ఎంకరేజ్ చేస్తున్నాం. అండ్ మార్కెట్ డిమాండ్గా కోర్సులు పెట్టాలని కొన్ని P G centre, new P G centre, Doctor N T R P G centre for higher studies మనం ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో పెడుతున్నాం. ఎందుకంటే Krishna University catering the needs of Krishna district, Eluru district and N T R district. Eluru Nuzvid ఉంది, ఇక్కడ మచిలీపట్నం రుద్రవరం ఉంది. కాబట్టి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో కూడా ఒక పీజీ సెంటర్ పెట్టి అక్కడ కూడా డిమాండ్ కోర్సులు అంటే పోర్ట్, మచిలీపట్నం పోర్టుకు రిలేటెడ్, అలాగే మ్, అమరావతి సిటీకి రిలేటెడ్ కోర్సులు పెట్టి ఆ, వాళ్ళకి కావాల్సిన మ్యాన్ పవర్ ఇమీడియట్గా జాబ్ వచ్చే కోర్సులు విత్ స్కిల్ చేయడానికి ఇవి యాక్షన్ ప్లాన్ తీసుకుంటున్నామండి త్వరలో. అలాగే ఇక్కడ కూడా మరికొన్ని infrastructure like sports infrastructure, cricket ground కానీ లేకపోతే బాస్కెట్ బాల్ గ్రౌండ్ కానీ అదర్ గ్రౌండ్స్ కూడా ఇక్కడ డెవలప్ చేయడానికి యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం.